అందరికీ నమస్కారం. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు బాపట్ల మండలంలో సూర్యలంక గ్రామంలో ఏపీ టూరిజం వారిచే నడపబడుతున్న హరిత రిసార్ట్స్ పేరు మీద హరిత బీచ్ రిసార్ట్స్ సూర్యలంక అనే పేరుతోనే ఓ తప్పుడు వెబ్సైట్ను ఆన్లైన్లో నమోదు చేశారు. అందులో భాగంగా కొంతమంది వ్యక్తులు ఆన్లైన్లో హరిత రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకుని క్రమంలో ఈ ఫేక్ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అవుతూ వారితో వాట్సాప్లో చాట్ చేస్తూ రూమ్లను బుక్ చేసుకుని ఫేక్ వెబ్సైట్కు లింక్ చేసి ఉన్న ఆ ముద్దాయిల అకౌంట్లో డబ్బులు కట్టి మోసపోవడం జరిగిందని సూర్యలంక హరిత రిసార్ట్ మేనేజర్ జి అశోక్ గారి ఫిర్యాదు మేరకు వెబ్సైట్ తయారు చేసిన వ్యక్తులపై కేసు నమోదు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఎవరైనా సూర్యలంక హరిత రిసార్ట్లో రూములు ఆన్లైన్లో బుక్ చేసుకో చేసుకోవాలి అనుకునేవారు ఆంధ్రప్రదేశ్ టూరిజం డిపార్ట్మెంట్ తరపున నిర్వహిస్తున్న నిజమైన సైట్లో మాత్రమే బుక్ చేసుకోవాల్సిందిగా తెలియజె తెలియపరచడమైనది. కాబట్టి ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, దయచేసి ఏదైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసే క్రమంలో మీరు ఆపరేట్ చేస్తున్న వెబ్సైట్ అసలైనదా లేదా నకిలీదా అని ముందుగా నిర్ధారించుకొని తరువాత మాత్రమే మీరు ఆ వెబ్సైట్లో మీ కార్యక్రమాలు నిర్వహించుకోవాలని కోరడమైనది. లేని ఎడల చిన్న చిన్న తొందరపాటు నిర్ణయాల వల్ల విలువైన మీ యొక్క కష్టార్జితాన్ని మోసగాళ్ల చేతిలో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి జాగ్రత్తగా గమనించగలరు. ఇట్లు మీ శ్రీహరి, C I, Bapatla rural police station.